ఇప్పుడు మీకు అంటే మీరు ఊరికే సరదాగా మీ పెళ్లి గురించి మాట్లాడుకుందాం. మీకు పెళ్లి చూపులు జరిగాయి, మీ నాన్నగారు చూస్తే మీరు చేసేసుకున్నారా?
<laughs> ఏంటి
పెళ్లి చూపులు అయ్యాయా, లేకపోతే మీ నాన్నగారు చెప్తే మాట్లాడకుండా పెళ్లి చేసుకున్నారా?
మా నాన్నగారు మాట్లాడింది పె పెళ్లి చూపులు ఉన్నాయండి, చూశారు.
మీరు అసలు పెళ్లి చూపులు లేవు. మీరు చూసారా? ఆయన చూసారా? సరే, మీరు చూసారా లేదా?
నేను చూశానండి. తను వచ్చి చూసే చూశారు కదా, నేను చూసినట్టేగా.
చూసారా? లేకపోతే నాన్న చెప్పారు కదా అని ఒప్పేసుకున్నారా?
నాన్న కుదిర్చిందే.
నాన్నగారు కుదిర్చింది, నాన్నగారు మాట ప్రకారం ఊ అన్నారా?
కాదు అబ్బాయి.
నచ్చింది నచ్చారని చెప్పారా మీరు?
అవేం అడగలేదు ఇక, అవేం లేవు, చెప్పటాలు లేవండి.
ఆ చెప్పడాలు ఏం లేవు, ఊరికే కూర్చోవడం చూడడం అంతే.
చూ చూడటం చేసుకోవటం. మా మేనమామని ఒక ఆయన ఉండేవాడు, కిలారారే, ఆయన కుదిర్చాడు.
సంతోషపడ్డారా ఎప్పుడైనా? ఇదేం పెళ్ళి అని అనుకున్నారా?
ఏమనుకోలేదండి.
ఎప్పుడు అనుకోలేదా?
మనది మన గీత ఎట్ట ఉంటే అట్ట జరుగుద్దండి.
అంటే దానిలో అర్థం ఏంటి చెప్పండి, ఇప్పుడు అలా అంటున్నారు.
నా నా అదృష్టాన్ని బట్టి జరుగుద్దండి అది.
కరెక్ట్. అది ఎన్నేళ్ళు అయిందండి పెళ్ళి?
పెళ్ళి అయ్యండి నాకు ఇరవై ఏళ్ళు అప్పుడు అయిందండి. తనకేమో ఇరవై ఐదో ఇరవై ఆరు
ఇప్పటికి సుమారు అరవై ఏళ్ళు అవుతుందా? దగ్గర దగ్గరగా యాభై ఐదు ఏళ్ళు అయిందా?
డెబ్బై ఆరు ఏళ్ళు అండి ఇప్పుడు నాకు.
దాటిందండి. అరవై
డెబ్బై ఆరు ఏళ్ళు,
అంటే యాభై అరవై దగ్గర దగ్గరగా అరవై ఏళ్ళు అవుతుంది మీ పెళ్ళై.
యాభై
సిక్స్టీ సెవెన్లో అయిందండి. సిక్స్టీ సెవెన్ జూన్ పదహారు. అంటే అదే ముప్పై మూడు ఇరవై మూడు యాభై ఐదు ఏళ్ళు పైన, యాభై ఏళ్ళు దాటి.
యాభై ఐదేళ్ల పైనే అయింది. ఇన్ని ఇన్నేళ్లలో ఎప్పుడైనా అంటే ఎప్పుడు అంటే నేను ఈ ప్రశ్న అంటే దానికి సంబంధం లేకుండా ఎందుకు అడుగుతున్నానంటే మిమ్మల్ని, ఈ రోజుల్లో చూస్తే ఇవాళ పెళ్ళి అవుతుంది, రేపటికి అదైపోతుంది.
ఇది అయిపోతుంది. ఎందుకండి మొన్న ఈ మధ్య పెళ్ళయింది, పెళ్ళి అయ్యి ఎన్నాళ్ళు అవ్వలేదు, మళ్ళీ రెండో పెళ్ళి కుదిరింది.
అందుకే చెప్తున్నాను, పోనీ రెండో పెళ్ళి కాదు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నా నిలబడటం లేదు. ఏ పె ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా ఎవరు పెళ్లి చేసుకున్నా సరే ఇద్దరి మధ్యన సరదాలు ఎలా ఉంటాయో గొడవలు కూడా ఉంటాయి. ఏదో మాట చిన్న తేడా వస్తుంది, అరుచుకుంటా తర్వాత మళ్ళీ కలిసిపోతూ ఉంటారు.
అవునండి,
అలా మీ ఇద్దరి మధ్యన ఎప్పుడైనా చిన్న మాట మాట వచ్చి మీరు అలిగి కొన్ని రోజులు మాట్లాడని సంఘటన ఉందా?
ఉందండి.
ఎన్ని రోజులు మాట్లాడకుండా ఉన్నారు?
కొద్ది మా అక్క దగ్గరికి వెళ్ళేదానండి, మళ్ళీ వచ్చి నాకు పోయేది, తనకి పోయేది, నాకు పోయేది కోపం.
పోతుంది. అందుకని నేను అడిగేది అది తప్పని కాదు, ఎంతకాలం అలా మీరు కోపం మీద ఉండేవారు?
ఎంతకాలం
నేను కోపం ఉండేదాన్ని కాదు, ఉండు కోపం తగ్గుద్దని మక్కే ఉంచుకునేది నన్ను తన దగ్గర.
అంటే ఎన్ని రోజులు? సుమారు వారం రోజులా నెల రోజులా ఎలా ఉండేది?
ఐదారు నెలలు ఉండేదాన్ని, సంవత్సరం.
ఐదారు నెలల దాకా ఉండేది మీ కోపం.
నా కోపం కాదండి, మక్కే ఉండమనేది. నేను వెళ్ళిపోతానంటే మక్కే ఉండు, అమ్మాయి అమ్మాయిని తీసుకొచ్చి, అమ్మాయి ఇక్కడ ఉంది కదా, ఇక్కడికి వస్తూ ఉంటావు నువ్వు, ఇక్కడికి పంపటం ఇష్టం లేక ఏడ్చానండి. మా అమ్మాయిని కొడతాను దగ్గరికి, నాకు ఒకటే అంటే నీకు నాకు లేరు, నీకు ఒకటే, నువ్వు వస్తూ ఉండొచ్చు, నా దగ్గర ఉండొచ్చు, నా నా నేను తీసుకెళ్తాను ఆడపిల్ల అంది. సరేనని ఒప్పుకున్నాను. అప్పుడు ఒప్పుకున్నాను. మా అన్నయ్య గారు, చిన్న అన్నయ్య గారి అక్క పెద్దక్క కూతుర్నే చిన్న అన్నయ్యకి చేసామండి, రెండో అన్నయ్య. తనంతా మా సర్దిని పెంచుకోవటానికి ఈమందండి. ఈమంటే నేను ఈయనన్నా.
నాకు అంటే అప్పుడు శ్రీనివాస్ మొట్టమొదటి బాబు అండి, తర్వాత పాప. మళ్ళీ నాకు పుట్టొద్దాగా మళ్ళీ నీకు ఇత్తానంటే మళ్ళీ మూడోసారి బాబే పుట్టాడండి. ఈయనన్న
అంటే ఇప్పుడు పిల్లలది సరే, మీ మీ ఇద్దరి మధ్యన కోపం ఎక్కువ రోజులు ఉండేది కాదు. ఆ వంకన అక్కడ ఉండిపోయేవారు అంతే.
ఎక్కువ రోజు
మీరు
ఆ వంకన ఉండిపోయేదాన్ని.
ఇద్దరిలో ఫస్ట్ ఎవరు తగ్గేవారండి?
యాక్చువల్‌గా చెప్పాలంటే అప్పుడు తగ్గ
నేనే దగ్గుతానండి,
మీరే.
ఇక్కడ దీనిలోనండి
నేనే దగ్గుతానండి.
చెప్పండి.
ఇక్కడ ఏదైనా డిఫరెన్స్ వచ్చినప్పుడు అలిగినట్టుగా వెళ్ళి అక్కడ కొంతకాలం ఉండి వచ్చేసేస్తాను. అది పెద్దగా నేను ఇక్కడ యాక్టివిటీలో నాకు జస్ట్ మైనర్, అసలు ఏ విధమైనటువంటి ఇది తను ఉంది లేదని నాతో మనుషులు కొంతమంది ఉండేవారు.
పట్టించుకునేవాళ్ళు.
వాళ్ళు చాలా హార్ట్లీగా ఉండేవారు. వాళ్ళు నాతో బాగుండేవారు. నేను వాళ్ళతో బాగుండేవాడిని. ఇలా గడిచిపోయింది తప్ప వేరే విధంగా తను వెళ్ళింది అక్కడ ఉంది ఇది అనేది పెద్దగా నాకు అంత పట్టింపు లేదు. చాలా కాలంగా ఎప్పటికీ లేదు. ఎందుకంటే ఆ విషయమైనటువంటి అవి లోకల్ థింగ్స్, ఇన్నర్ థింగ్స్ మనకి మామూలు చిన్న చిన్న incidents.
Correct, అందుకే అడుగుతున్నాను, పెద్ద priority
But వేరే we have got tremendous
we విజయవాడలో ఉన్నంతకాలం
ఇవ్వవలసింది కాదు.
we have we have got tremendous బాధ్యతలు day in day out.
కలిసే ఉండామండి బాగానే.
Actually చెప్పాలంటే మార్నింగ్ టెన్కి భోజనం చేసి వెళ్తే మళ్ళీ నైట్ టెన్కి వచ్చేవారు.
నైట్. అవును,
నైట్ టెన్కి వచ్చినప్పుడు ఆవిడ దూరంలో ఆవిడ చూసుకుంటూ ఉండేది. ఏదైనా మామూలు ఎప్పుడు చిన్న చిన్న డిఫరెన్స్ ఏదైనా వస్తే ఊరినే వెళ్తారని వెళ్ళేది అక్కడికి. ఆవిడే కొంచెం ఇన్సిస్ట్ చేసేది, వెళ్దు గారు వెళ్దు గారు అంటే అలాగే ఉండేది తప్ప అప్పుడు దాన్ని నేను పెద్దగా పట్టించుకున్న దాఖలాలు లేవు.
అవసరం లేదు. నేను మామూలుగా ఎందుకు అడుగుతాను
లేకపోవటం వల్ల అసలు అది ఇష్యూయే కాలేదు.
కాదు, కరెక్ట్ అండి.
అది విషయం.
అదొకటండి, తన వ్యాపారాల్లో పడి తన గోల తను, నేనేమో అక్కడ ఉంటున్నాను కదా అక్క దగ్గరే, తన తను గొడవలు ఇది పిల్లలు పెంచుకోవటం ఇది ఇది కానీ పిల్లలు చూసుకోవటమే కానీ ఇక నేను తను అంత పట్టించుకునేదాన్ని కాదు. ఆయన తను నన్ను, నేను నా దీనిలో నేను ఉండేది, తను ఆయన.
అంతేలేండి. అంటే నేను అందుకనే అడుగుతున్నది. ఇప్పుడు ప్రతి చిన్న మాటకి, ఇప్పుడు చిన్న మాట వచ్చిందంటే చాలు వెంటనే కోపం తెచ్చుకుంటున్నారు, తెంచుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. అందులో ఫోన్లు వచ్చాక మరీ ఎక్కువైపోయింది కూడా గొడవలు.
అవునండి. ఇప్పుడు ఇందాక నేను చెప్పినప్పుడు ఆవిడ ఎయిట్ నైన్కే రెస్ట్కి వెళ్ళిపోయేవారు.
యూట్యూబ్లో వచ్చినాక మరి
నేను ఇప్పుడు టెన్కి వచ్చినప్పుడు నా ధోరణి నా ఇదే తప్ప కొన్నిసార్లు
ఒంటి గంటకు వచ్చేవాళ్ళండి రేత్రి.
అదే చెప్తున్నారు, ఆయనే చెప్తున్నారు ఆ మాట.
ఆ విధంగా వచ్చేటప్పటికి అసలు ఈ టైప్ ఆఫ్ ఇవి పెద్దగా వచ్చేవి కాదు. ఎప్పుడైనా ఏ హాలిడేస్లో ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఒకటి అలా తప్ప దట్ చాలా చాలా మైనర్ అని చెప్పొచ్చండి. It's nothing ఒక రకంగా చెప్పాలంటే.
అది పట్టించుకుంటే మనం సాధించలేం కూడా, ఏ విషయాలు సాధించరు.
ఇవి ఈ గ్రోత్ మనకు ఉండదండి. ఈ పరుగులు ఉరుకుల్లో ఇదంతా నాకు అసలు అనిపించేది కాదు.
మళ్ళీ అదేనండి, మళ్ళీ పలకరి కానీ మళ్ళీ బాగానే ఉండేవాళ్ళు.
ఇప్పుడు ఏదైనా హాయిగా ఉన్నారు కదా, చిన్న చిన్న వస్తాయి మీరు అన్నట్టుగా ఆ కోపం పోయే వరకు కాసేపు అక్కడ ఉన్నారు, వచ్చేసారు, మళ్ళీ మామూలుగానే ఉన్నారు.